లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఆంధ్రాకి ఇప్పటి వరకు దావోస్ నుంచి ఎక్కువ పెట్టుబడులు తీసుకొచ్చిన లీడర్ ఎవరు? A Chandrababu Naidu, B Jagan. Andhra Pradesh రాజకీయ క్షేత్రంలో మునుపెన్నడూ చూడని రీతిలో వ్యూహ ప్రతివ్యూహాల పర్వం నడుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల చేసిన ఒక ప్రకటన రాజకీయ వర్గాల్లో పెద్ద పెద్ద చర్చకు దారితీసింది. గతంలో తాను అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ప్రధాన అస్త్రంగా వాడుకున్న పాదయాత్రను మరోసారి చేపడతానని, అలాగే జనంతో మమేకమై గతంలో మాదిరిగానే ఆత్మీయ ఆలింగనాలు, ముద్దులతో ప్రజల చెంతకు చేరుకుంటానని ఆయన ప్రకటించారు. ఈ ప్రకటన వెలువడిన కొద్ది గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అత్యంత చాకచక్యంగా స్పందించిన జగన్ వ్యూహాలను గండికొట్టడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లి ప్రభుత్వంపై వ్యతిరేకతను కూడగట్టాలని భావించారు. గతంలో ఆయన చేసిన ప్రజా సంకల్ప యాత్ర ఎంతటి విజయాన్ని అందించిందో అందరికీ తెలిసిందే. అదే సెంటిమెంట్ను మరోసారి రిపీట్ చేయాలని ఆయన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అయితే ఈసారి పరిస్థితి భిన్నంగా ఉంది. చంద్రబాబు నాయుడు కేవలం మాటలతో కాకుండా చేతలతో జగన్కు షాక్ ఇచ్చారు. జగన్ పాదయాత్ర ప్రకటన చేసిన సరిగ్గా ఒక్క రోజులోనే చంద్రబాబు ప్రభుత్వం గత 5 ఏళ్లలో నిలిచిపోయిన సంక్షేమ పథకాలను పునరుద్ఘాటిస్తూనే కొత్తగా సూపర్ 6 హామీల అమలుకు సంబంధించిన కీలక ఉత్తర్వులను జారీ చేసింది. ముఖ్యంగా జగన్ పాదయాత్రలో వేలెత్తి చూపాలని భావించిన పెన్షన్లు, నిరుద్యోగ భృతి మరియు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాలపై చంద్రబాబు మెరుపు వేగంతో నిర్ణయాలు తీసుకున్నారు. ప్రజలు గత ప్రభుత్వం పట్ల ఉన్న అసహనాన్ని ఇంకా మర్చిపోకముందే మళ్లీ అదే పాత పద్ధతితో ముద్దులు పెడతాను అంటూ జగన్ రావడంపై ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. దీన్ని చంద్రబాబు రాజకీయంగా తనకు అనుకూలంగా మార్చుకున్నారు. జగన్ పాదయాత్ర రూట్ మ్యాప్ సిద్ధం చేసుకునే లోపే చంద్రబాబు ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులను శంకుస్థాపనలు చేస్తూ ప్రజల దృష్టిని తన వైపు తిప్పుకున్నారు. జగన్ గతం గురించి మాట్లాడుతూనే చంద్రబాబు భవిష్యత్తు గురించి మరియు రాష్ట్ర పునర్నిర్మాణం గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. పాలనలో పారదర్శకతను పెంచుతూనే ప్రజలకు నేరుగా లబ్ధి చేకూర్చేలా వ్యవస్థలను ప్రక్షాళన చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన ముద్దుల పాలిటిక్స్కు కాలం చెల్లిపోయిందని ప్రజలకు భరోసా కల్పించేలా చంద్రబాబు చర్యలు ఉన్నాయి. ఒకవైపు జగన్ తన పార్టీ నాయకులతో సమావేశమై యాత్ర ఎప్పుడు మొదలు పెట్టాలి అనే చర్చలో ఉండగానే చంద్రబాబు అమరావతి నిర్మాణ పనులను పరుగులు పెట్టించడం, పోలవరం ప్రాజెక్టుపై స్పష్టమైన ప్రకటనలు చేయడం వంటివి జగన్కు దిమ్మతిరిగే షాక్ ఇచ్చాయి. రాజకీయాలు అంటే కేవలం యాత్రలు చేయడం మాత్రమే కాదు, ప్రజల అవసరాలను గురించి తక్షణమే స్పందించడం అని చంద్రబాబు నిరూపించారు. జగన్ యాత్ర మొదలుపెట్టక ముందే ఆయన ఎజెండాలోని అంశాలను పరిష్కరించడం ద్వారా ఆయనకు మాట్లాడడానికి ఏమీ లేకుండా చేశారు. దీంతో జగన్ క్యాంపులో ఒక్కసారిగా నీరసం నెలకొంది. కేవలం 24 గంటల వ్యవధిలోనే చంద్రబాబు చూపించిన ఈ దూకుడు జగన్ రాజకీయ భవిష్యత్తుపై పెద్ద ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. ప్రజల ఆశీస్సులు కావాలంటే యాత్రలు సరిపోవు, బాధ్యతాయుతమైన పాలన కావాలని చంద్రబాబు ఇచ్చిన ఈ కౌంటర్ ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో సెన్సేషన్గా మారింది.